నమస్తే అండి. ఈరోజైతే నేను కమ్మగా టేస్టీగా ఉండే ఉల్లిపాయ పులుసు అండి, సలవ కూడా చేస్తుంది. ఇది ఎండాకాలం కదండి, ఇలాంటి కూరలే తినాలి మనం. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ అయితే నేను పేస్ట్ చేసుకున్నాను. ఒక 4 అండి, పెద్ద సైజు. మీకు సరిపడా వేసుకోండి కూరకి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసుకున్నాను. ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుద్ది ఉప్పు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అంటున్నానండి, పసుపు అండి. ఇవి బాగా కలిపేసుకుందామండి. ఎండాకాలంలో ఇలాంటి కూరలు అయితేనే కొద్దిగా అన్నం తినబుద్ధి వస్తుందండి. ఇలా చేసుకుంటే సింపుల్గా కూడా అయిపోద్ది, టేస్టీగా కూడా ఉంటుందండి. కొద్దిగా ఏగాలండి. చూడండి, ఇందులో నేనైతే ఎల్లుల్లిపాయలండి, ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయ తీసుకొని పొడుచుకున్నాను, వేసుకుందాం. అయితే మనకి ఎల్లుల్లిపాయ మంచిది కదండి, కొలెస్ట్రాల్ తగ్గుద్ది, దాని గురించి ఇలా వేసుకుంటే బాగుంటుంది పులుసుల్లో ఎల్లుల్లిపాయలు. ఇవి కొద్దిగా మగ్గాలండి. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి, పేస్ట్ అండి. ఇందులో మనం కొద్దిగా మసాలా వేసుకుందాం, పచ్చి మసాలా అండి. వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది మనకి. ఈ కొద్దిగా మసాలా కూడా వేగాలండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం ఇందులో. చూడండి, పులుసులో అయితే కొద్దిగా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. అందుకని కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను నేను. ఈ మసాలాని ఇవన్నీ వేగాలి కొద్దిగా. చూడండి, మసాలా అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందామండి. పులుసు కదండి, కొద్దిగా కారం కూడా ఎక్కువే పడుద్ది. మనం పులుసు వేసుకుంటాం కదండి చింతపండు. కొంచెం చల్లార వేసానండి. కొద్దిగా వేగాలండి కారం అయితే, పచ్చి వాసన పోవాలి. చూడండి, కారం అయితే ఎగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు వేసుకుందాం. చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. చూసుకుని వేసుకుందామండి పులుసు కూడా. మనం పులుసు మరీ ఎక్కువ ఉన్న బాగుండదు, తక్కువగా ఉండాలండి. లైట్ లైట్ పులుపు అన్నది పులుసు తక్కువ ఉండాలండి, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా ఉండాలి. అలా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ పులుసు చాలా తొందరగా కూడా అయిపోద్దండి.
ఇది చూసుకుందామండి. మనం పులుసు అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు పులుసు సరిపోయిందా లేదా అని చూసుకుందాం. పులుసు అయితే కరెక్ట్గా ఉందండి. ఇందులో మనకి పులుసు సరిపడా నీళ్ళు వేసుకుందాం. నేనైతే గ్లాస్ వేసుకున్నానండి, ఇంకొద్ది కూడా పడతాయి నీళ్ళు. నూనె కూడా కొద్దిగా తక్కువ వేసానండి, పులుసు కదండి, దాని గురించి ఇంకొద్ది నీళ్ళు వేసుకుందామండి. చూసారా, మనం పేస్ట్ చేసుకుంటే చిక్కగా ఉంటుంది పులుసు, బాగుంటుంది కలుపుకోవడానికి కూడా. ఇందులో ఎలాగైనా తినచ్చు, వడియాలైనా మజ్జిగ మిరపకాయలైనా ఏదైనా నంచుకొని తినచ్చండి. చాలా సింపుల్గా అయిపోద్ది. ఇంకొద్ది నీళ్ళు వేసుకుందాం ఇందులో. ఇంకొక అర గ్లాస్ వేసుకున్నామండి నీళ్ళు. చూడండి, బాగా ఉడికితే టేస్టీగా ఉంటుందండి పులుసు. చూసారా ఎంత బాగుందో. ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. కమ్మనైన ఉల్లిపాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.